హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో senagala Talimpu, senagala GUGGILLU ఎలా చేయాలో చూద్దామండి. మన తెలుగువారి ఇంటిలో ఏ పండగ వచ్చినా సరే ఈ శనగలని మనం నైవేద్యంగా ప్రసాదంగా పెడుతూ ఉంటాం కదా. ఇవి చాలా సింపుల్గా రుచిగా ఎలా చేయాలో చూద్దాము. నేను ఇక్కడ బ్రౌన్ కలర్లో ఉన్న శనగలు ఒక హాఫ్ కేజీ అయితే తీసేసుకున్నాను అండి. వీటిని ముందుగానే మనము నానపెట్టే ముందుగానే వీటిలో ఏమైనా రాళ్ళు అలానే పుల్లలు లాంటివి ఉంటాయి, అవన్నీ తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసి ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత మరో కొన్ని వాటర్ వేసేసుకొని కనీసం పన్నెండు నుంచి పదహారు గంటల వరకు ఈ శనగలు నానితేనే చక్కగా నానుతాయండి. లేదా మీరు నైట్ పడుకునే ముందు వాటర్ పోసి నానపెట్టాము అంటే నైట్ మొత్తం నానిపోయి చక్కగా నానిపోతాయి. ఇవి ఎంత నానితే అంత రుచిగా ఉంటాయి అండి, లేకపోతే బాగోవు. ఇప్పుడు వీటిని మరొక రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకొని వాటర్ తీసేసి కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అదైతే వేసానండి. ఉప్పు వేసి మనము ఉడకపెట్టాము అంటే చక్కగా శనగలకి ఉప్పు పడుతుందండి, లేకపోతే ఉప్పు పట్టదు, రుచి బాగోదు. ఇప్పుడు పైన కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. అప్పుడైతేనే ఇవి చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూడండి, శనగలు పట్టుకుంటే ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇలా ఉడకాలండి. ఇప్పుడు శనగల్లో ఉన్న నీళ్ళు మొత్తము ఇలా వడకట్టేసుకుంటున్నాను. చూడండి, బాగా ఉడికిపోయాయి కదా, కొంచెం ఉబ్బినట్లు కూడాను అయిపోయాయి కదా చక్కగా నానడం వల్ల. ఇప్పుడు పోపుకైతే రెడీ చేసేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. శనగలు అంటే అసలు కాస్త హెవీగా ఉంటాయి కదా, జీలకర్ర వేయడం వల్ల ఈజీగా డైజెషన్ అవుతుంది. అలానే రెండు రెబ్బల కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలానే గ్రైండ్ చేసిన పచ్చి కొబ్బరి వేసి ఒక్క నిమిషమే ఇలా వేయించండి, ఎక్కువసేపు వద్దు, మాడిపోయినట్లు అయిపోతుంది. అలానే రుచి కూడాను ఉండదు. పచ్చి కొబ్బరి వేయడం వల్ల శనగల తాలింపులో చాలా రుచి బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో మనము ఉడకపెట్టుకొని ఉంచుకున్న శనగలను కూడాను వేసేసుకొని ఇలా కలిపేసుకుందాము. నేను ఎండుమిర్చి కూడాను వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది, ఎండుమిర్చి వేసుకోండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం కూడాను వేస్తున్నానండి. కొంచెం స్పైస్ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు కారం వేయండి, లేకపోతే ఎండుమిర్చి కారమే సరిపోతుంది. ఇది మొత్తం కూడాను చక్కగా పట్టే విధంగా కలుపుతున్నాను. అలానే మీకు సాల్ట్ సరిపోయిందో లేదో కూడాను ఒకసారి చెక్ చేసుకోండి అండి. అంతే, ఎంతో రుచికరమైన ప్రసాదం senagala Talimpu రెడీ అయింది. మీరు కూడాను ట్రై చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.